గురుభ్యో నమః. ఈరోజు మనం ఒక జాతకం మనకు వస్తే ఆ జాతక చక్రం మరణించిన వాళ్ళ లేదా జీవించి ఉన్న వారిదా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం స్టార్ట్ చేసే ముందు నేను రిక్వెస్ట్ నాది, మీరు వీడియోలు చూస్తున్నారు బాగానే ఉంది, కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, ఇవన్నీ మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎందుకంటే నేను చాలా చాలా కొత్త కొత్త అంటే పాత టెక్నిక్స్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నవన్నీ తీసి చాలా ప్రయత్నంతో చాలా కష్టపడి అందిస్తున్నాను. సో మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు ఇంపార్టెంట్. దాన్ని ఇంప్రూవ్మెంట్ కావాలంటే చెప్పండి, మీకు ఏమైనా స్పెషల్ టాపిక్ ఉంటే చెప్పండి, ఆ టాపిక్ మీద నేను వీడియోలు చేస్తాను. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొన్నిసార్లు మనకు జాతక చక్రం చూపించినప్పుడు అది మరణించిన వ్యక్తిదా లేదా జీవించిన వ్యక్తిదా తెలుసుకోవాలి. మనల్ని పరీక్షించేవారు ఉంటారు, నాస్తికులు ఉంటారు, హేళన చేసేవారు మన చుట్టూ చాలామంది ఉంటారు. సో ఇది ఇచ్చిన జాతక చక్రం మరియు మన ప్రశ్న కుండల ద్వారా గుర్తుపట్టచ్చు అనమాట. చాలాసార్లు మనం పరిశీలించడానికి చనిపోయిన వాళ్ళ జాతకం తెచ్చిస్తుంటారు, మనం చూస్తుంటాం జనరల్గా అది. సో మీకు కూడా ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ కోసం అనమాట, ఇది తెలుసుంటే టెక్నిక్ మంచిదని షేర్ చేస్తున్నాను. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల దైవధ్యానం తర్వాత జాతకం, జాతక చక్రం, ప్రశ్న కుండలు వేయండి. లగ్న రాశి, అష్టమ రాశి, అష్టమాధిపతి పాకరాశి, ప్రశ్న కుండలి, ఇవన్నీ మేషాదిగా లెక్క పెట్టుకొని నోట్ చేసుకోండి. ఇవన్నీ మనం మేషం నెంబర్ 1 ఉంటే అక్కడి నుంచి కౌంట్ చేసుకోవాలి ఏదైనా సరే. ఓకే, ఇప్పుడు లగ్న సంఖ్య ప్లస్ అష్టమాధిపతి సంఖ్య ప్లస్ ప్రశ్న కుండలి లగ్నం సంఖ్య, ఇవన్నీ మేషం నుంచి లెక్క పెట్టుకోవాలి. ప్లస్ దాన్ని అష్టమాధిపతి పాక సంఖ్య అంటే అష్టమాధిపతి ఎక్కడున్నాడో ఆ రాశి వరకు మేషం నుంచి లెక్క పెట్టుకోండి. ఆ మొత్తాన్ని మీ లగ్న సంఖ్యతో భాగించాలి. శేషం కనుక 0 లేదా సరి సంఖ్య అయితే కనుక 0 సరి సంఖ్య అయితే జాతకుడు మృతి చెందిన వ్యక్తి అని, బేసి సంఖ్య అయితే వ్యక్తి జీవించినని గుర్తుపట్టచ్చు అనమాట, గుర్తుంచుకోవచ్చు. మనం రెండు ఎగ్జాంపుల్ చూద్దాం కొద్దిగా. ఇది Shrimati Indira Gandhi, November 19, 1917, Allahabad at 11:12 AM. ఆమె చార్ట్ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఆమె జాతక చక్రం అది. రైట్ సైడ్ ప్రశ్న, ఇది June 4, 2025, time at 8:35 AM in the morning ఇదన్నమాట. ఇక్కడ చూడండి, ప్రశ్నలో మనకు ప్రశ్న లగ్నం థర్డ్ హౌస్లో ఉంది, అంటే మిథునంలో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ మీకు 4th house అంటే క్యాన్సర్లో ఉంది లగ్నం, కర్కాటకంలో, కర్కాటక లగ్నం. అష్టమాధిపతి శని. శని ఎక్కడ ఉన్నాడు? కర్కాటకంలో ఉన్నాడు ఇక్కడ. కానీ అష్టమాధిపతి రాశి ఏంటి మీకు? కుంభం. కుంభము మనకు లగ్నం నుంచి 11 అవుతుంది, అంటే మేషం నుంచి 11 అవుతుంది, మేషం నుంచి 11వ హౌస్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం మనం వచ్చేసి. ఇక్కడ లగ్న నెంబర్ ఫ్రమ్ మేష అంటే కింద 4 వచ్చింది, అంటే మేషం నుంచి కౌంట్ చేస్తే లగ్నం 4వ నెంబర్ వచ్చింది. తర్వాత 8th house number from లగ్న, లగ్నం నుంచి కౌంట్ చేస్తే మేషం నుంచి కౌంట్ చేస్తే కుంభం 11 అయింది. సో 4 + 11 అయింది. తర్వాత ప్రశ్న లగ్న మేషం నుంచి కౌంట్ చేస్తే 3 అయింది. సో 4 + 11 + 3, 3 కౌంట్ చేసి దాని ఇంటూ 4 మల్టిప్లై చేయండి. 4 ఎందుకు అంటే అష్టమాధిపతి ఎక్కడ కూర్చున్నాడు? క్యాన్సర్లో ఉన్నాడు, అంటే కర్కాటకంలో ఉన్నాడు, అంటే 4000 అనమాట. అందుకే 4 డివైడ్ బై లగ్నం ఏంది? లగ్నం క్యాన్సరే కదా, divide by 4. So 72 divide by 4 అంటే రిమైండర్ 0, అంటే ఈ పర్సన్ మృత వ్యక్తి అని చెప్పచ్చు ఇట్లా. నెక్స్ట్ ఇంకొక జాతకం చూద్దాం. ఈ జాతకం 14 October 1969 11:40 AM Hyderabad place. ప్రశ్న ఎప్పుడు? 4th June 2025 at 9:45 AM. ఇందాక వేసినప్పుడు 8:45 అయింది. అది నేను ఆ ప్రశ్న వేసినప్పుడు ఇందాక నేను ప్రెస్ చేసి ఇద్దరు ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ అటెండ్ అయ్యి వచ్చే లోపల లగ్నం మారిపోయింది అనమాట. నేను సో 9:45 అయింది. సో అంటే ఈ వ్యక్తి జీవించి ఉన్నాడు. సో అది చూద్దాం ఎట్లా నేచర్ చూస్తుందో చూడండి మనం. లగ్న సంఖ్య ప్లస్ అష్టమాధిపతి సంఖ్య, ప్రశ్న కుండల సంఖ్య, ఈ మూడును మల్టిప్లై చేయండి. అష్టమాధిపతి పాక రాశి సంఖ్యతో మొత్తాన్ని లగ్న సంఖ్యచే భాగించాలి. శేషం 0 లేదా సరి సంఖ్య అయితే జాతకుడు మృతి చెందినట్టు, బేసి సంఖ్య అయితే వ్యక్తి జీవించినట్టు అనమాట. ఇక్కడంటే జాతకుడు ధనులగ్న, అండ్ ధనులగ్న అంటే 9, 9th house చూసుకోండి. ఓకే, మేషం నుంచి కౌంట్ చేసి 9. తర్వాత నెక్స్ట్ అష్టమాధిపతి, ఈ అష్టమాధిపతి హౌస్ ఏంటి? క్యాన్సర్. ఈ జాతకం క్యాన్సర్, క్యాన్సర్ అంటే కర్కాటక, అంటే అది 4వది. ఓకే, తర్వాత రాశి అంటే ప్రశ్న దాంట్లో జాతకం ప్రశ్న దాంట్లో లగ్నం 4వది ఇంటూ 8 ఏంటంటే కర్కాటకాధిపతి చంద్రుడు 8th హౌస్లో ఉన్నాడు మేషం నుంచి. So into multiplied by 8 divide by 9, ఎందుకంటే ధను 9 కాబట్టి 9 అనమాట. 136/9. ఇది డివైడ్ చేస్తే శేషం మీకు 15 పోగా ఒక మిగులుతున్న శేషం. శేషం ఒకటంటే పర్సన్ బతుకున్నాడని చెప్పండి అనమాట. ఈ పద్ధతి మీరు అప్పుడు వెరిఫై చేస్తుండండి. ఎన్ని జాతక చక్రాలు అన్ని జాతక పరిశీలించండి, చనిపోయిన వారిది బతుకున్న వారిది. కాకపోతే ఏంటంటే మనకు భగవంతుని అనుగ్రహం ఉండాలి. ప్రశ్న వేసినప్పుడు కరెక్ట్ టైంకు జాగ్రత్తగా ప్రశ్న వేస్తే కనుక మీకు రిజల్ట్ వస్తుంది. ధన్యవాదాలు.